నైట్ పడుకునే ముందు ఎవరి బుక్ వారు చదువుతూ ఉంటే సడన్గా మా చిన్నోడు వాడు చదువుతున్న Bill Bryson ఆథర్ చేసిన Really Short History of Nearly Everything అనే బుక్లోని ఈ పేజీ చూపిస్తూ ఎంతో కన్సర్న్ అండ్ ఎంతో బర్డెన్తో, అమ్మ చూడు ఎన్ని బర్డ్స్ అండ్ యానిమల్స్ ఎక్స్టెంట్ అయిపోయాయో, ఇలా అయితే ఏదో ఒక రోజు హ్యూమన్స్ కూడా ఎక్స్టెంట్ అయిపోతారు కదా అన్నాడు. ఒక్కసారిగా నా మైండ్ చాలా మూవ్ అయిపోయింది. ఒక్క సెకండ్లో చాలా ఫిలాసఫికల్ అయిపోయాను. అవును కదా, ఎలాగో ఎక్స్టెంట్ అయిపోయేదానికి హ్యూమన్స్ ఎందుకంత పరుగులు పెడుతూ లైఫ్ని సొఫిస్టికేటెడ్ చేసుకుంటున్నామని. యాక్చువల్లీ ఆ బుక్లోనే రాసుందేమో అనుకుని మా చిన్నోడిని అడిగాను, ఆథర్ సైంటిఫిక్గా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశారేమో అని. కానీ ఆ బుక్లో లేదంట, మా వాడికే అనిపించిందంట. వెంటనే మా పెద్దోడు కూడా అందుకుని, అవును మా ఎక్స్టెంట్ అవ్వడానికి 4000 ఇయర్స్ ఇంకా ఎక్కువ ఆర్ తక్కువ పట్టొచ్చు, బట్ ఎక్స్టెంట్ అవుతాము అంటూ తన యూట్యూబ్ ఛానల్స్లో చూసిన సైన్స్ వీడియో రిఫరెన్సెస్ ఏవో ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు. I literally felt relaxed that human life extinct అయిపోతుంది అని. ఇంకెందుకు మరి ఫేమ్, నేమ్ అండ్ హిస్టరీలో మనకంటూ ఒక పేజ్ ఉండాలి, ఏదో సాధించాలి, ఐఏఎస్ అయిపోవాలి, ఐఐటిలో చదవాలి, ఐన్స్టీన్ అంతటి వాడు అయిపోవాలి అని మన గురించి మనం కానీ మన పిల్లల గురించి కానీ యాంగ్షియస్ ఫీల్ అవ్వడం ఇదంతా అనవసరం కదా. ఆ ఫీలింగ్ ఎంతో హాయిని కలిగించింది. ఎంత సాధించినా అది గుర్తుపెట్టుకోవడానికి, దాని గురించి మాట్లాడుకోవడానికి కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఎవరూ ఉండరుగా. ఇంకా ఏ రోజుది ఆ రోజు హ్యాపీగా మన ఓన్ పేస్లో ఎంజాయ్ చేయడం ఎంత బాగుంటుంది కదా అన్న ఫీలింగ్ని కాసేపు ఎంజాయ్ చేస్తూ నిద్రపోయాను.